నమస్తే గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, ఏపీలో ఎలక్షన్స్ వచ్చేస్తున్నాయి ఇంకో నెలల్లో. అయితే ఒక పక్క అన్నా చెల్లెళ్ళు కూడా విడివిడిగా పోటీ చేస్తున్నారనే చెప్పచ్చు. ఒక సైడ్ నుంచి చూస్తే జగన్ గారు, ఇంకో సైడ్ నుంచి షర్మిల గారు కాంగ్రెస్ తరపున. సో వీళ్ళిద్దరూ కలిసే అవకాశం ఉందంటారా వీళ్ళ జాతకరీత్యా ఏమన్నా?
కలిసే అవకాశం ఉందా అంటే ఏ రకంగా అని అన్నా చెల్లెలుగా కలుస్తారనే, పార్టీల పరంగా కలవాలి అనే మీ అభిప్రాయం?
పార్టీల పరంగా అయితే కలవరు అనేది అర్థమైపోయింది గురుగారు.
సరే,
ఇద్దరిది కూడా వ్యతిరేకమైన పార్టీ చూసుకుంటే బంధం పరంగానే అనుకోవాలి. అలాగే ఎవరిది విజయం సాధిస్తుంది అని చెప్పాలి.
ఇక్కడ విజయం అన్నా చెల్లెల మధ్య ఎవరు విజయం సాధిస్తారు, ఎవరు విజయం ఓడిపోతారు అనేటువంటిది పెద్ద ప్రశ్న కాదమ్మా. అది చూసేటువంటి వాళ్లకు ఏదో ఇది అది అని అనిపించవచ్చును, కానీ ఒక రక్త సంబంధం కదమ్మా.
ఎందుకంటారు గురుగారు?
అన్నా చెల్లెలు పోట్లాటలు ఎంతకాలం ఉంటాయి తల్లి? పరిస్థితులు, ఆవేశం అనేవి చిన్నప్పుడు కూడా పోట్లాడింటారు తెలియనితనంలో. నేను నీతో మాట్లాడను, చెయ్యను అంటే నేను మాట్లాడను పో అని భీష్మించుకొని ఉంటారు కొంతకాలం. అంతేగాని నాకు తెలిసినంత వరకు ఇదేదో ఎక్కువ శాతము ఎక్కువ రోజులు ప్రొలాంగ్ అవుతుంది అని నేను అనుకోను. ఏదో ఒక రోజు కుటుంబము అన్న తర్వాత కలవకుండా ఉండరు కదమ్మా.
మరి
అన్నా చెల్లెలు ఎవరైనా మనము ప్రపంచములో ఎవరు కానీ రక్త సంబంధీకులు కలవాలనే కోరుకోవాలి. ఒక తల్లి గర్భవాసమందు పుట్టినటువంటి వాళ్ళు ఇంకా జీవితంలో కలవకూడదు అని ఏ వ్యక్తి కోరుకుంటాడు?
ఎవ్వరు కూడా కోరుకోరనే చెప్పాలి.
ఎవరైనా కోరుకుంటారా అలా?
లేదు.
ఇప్పుడు ప్రజెంట్ తల్లి యొక్క మనస్సు ఏమిటి అలా అనుకున్నప్పుడు ఆమె ఎలా ఉంటుంది?
ఒక రకంగా
ఇద్దరినీ సమానముగా కని ఉంటుంది కదా తల్లి.
చూస్తే జగన్ గారికి వాళ్ళ తల్లి గారు కూడా వ్యతిరేకంగానే ఉన్నారనే చెప్పొచ్చు కదండి.
మనం ఎట్లా చెప్తామమ్మా ఆ మాట? అట్లా అనడానికి లేదు కదా తల్లి.
అంటే మనం చూసే దాన్ని బట్టి.
ఆమె ఏమన్నది వ్యతిరేకంగా కొడుకు గురించి? పోని బిడ్డ వైపు ఉంది అంటే ఎవరైనా ఆడపిల్ల తల్లి చాటును ఎప్పుడూ కూడా ఉంటుంది. ఎంత పెద్దగా అయినా అత్తవారింటికి పోయినా ఆడపిల్ల దగ్గర సరే తల్లి కాబట్టి ఆడవాళ్ళు ఆడవాళ్ళు కాబట్టి ఉంటారు.
అవును.
ఉన్నంత మాత్రాన జగన్కు వ్యతిరేకము అని ఎలా అనుకుంటామమ్మా? నవమాసాలు ఇద్దరిని సమానంగా మోసి కన్న తల్లి అలా ఒకరి వైపు ఉంటుంది, ఒకరి వైపు ఉండదు అని ప్రపంచములో ఏ తల్లి అట్లా ఉండదమ్మా. ఏ తల్లి ఉండదు. జగన్ గారి తల్లి అనే కాదు, ఏ తల్లి ఉండదు కాక అట్లా. అట్లాగే మన భరతమాత కూడా అందరూ బాగుండాలి అనేటువంటి భావనతోనే మనల్ని అందరినీ చల్లగా చూడాలి అనేటువంటి కోరిక మనం కోరుకోవాలి. నాకు తెలిసినంత వరకు వాళ్ళ జాతకాల ప్రకారముగా కూడా చూస్తాము కదా తల్లి. షర్మిల గారి జాతకం ప్రకారముగా కొంచెం మొండితత్వము, జగన్ గారిది మొండితత్వమే, ఇద్దరూ మొండితత్వమే అన్నప్పుడు ఎలా ఉంటుంది?
కొద్ది రోజులు అలాగే ఉంటుంది అంతే. అది ఏముందమ్మా, కుటుంబంలో సమస్యలు అనేటువంటివి రేపు ఎప్పుడో భవిష్యత్తులో మళ్ళీ జగన్ గారు సరేలే అనేటువంటి అభిప్రాయము వ్యక్తపరచవచ్చు. షర్మిల గారు కూడా పోగొట్టుకోరు కదా రక్త సంబంధం. ఎంత కాదనుకున్నా, ఎంత వేరే పార్టీలలో ఉండినా, పార్టీల ప్రకారముగా ఏమైనా దూషణ భాషణాలు అనుకున్నా చేసినా రక్త సంబంధం అనేటువంటిది శాశ్వతము. పార్టీ ఎప్పుడు శాశ్వతము కాదమ్మా.
అయితే ఇప్పుడు రాజకీయ పరంగా ఏ విధంగా ఉంది అంటారు వీళ్ళిద్దరికి?
సంగతి ఎక్కువ ప్రభావము ఉంటుంది అని నేను అనుకోవడం లేదమ్మా. చాలా పెద్దగా ఏదో ప్రభావము చూపుతుంది అనేటువంటిది అనుకోవడం లేదు. అలా అని పూర్తి ఉండదు అనడానికి కూడా లేదు. ఏదో తక్కువ శాతము ఉంటే ఉండవచ్చును అనేటువంటిది తెలుస్తోంది. అంటే ఉరివే లేదు అనడానికి కూడా లేదు కదా. ఇప్పుడు 100 మందికి మనం భోజనం పెట్టాము అంటే ఒకరికి నచ్చకపోవచ్చు కదా తల్లి. సమాజంలో మనము పెట్టినటువంటిది 99 మందికి రుచించుండొచ్చు, ఆ ఒక్కడికి ఎందుకు నచ్చలేదు అనేటువంటి దాని మీద మనం ఆలోచన చేయాలి.
అవును
కానీ నీకెందుకు నచ్చలేదు, 99 మంది నచ్చింది కదా, నీ ఒక్కడికి ఏమన్నా పెద్ద గొప్పనా అని అనకూడదు కదా.
అవును.
అలా అనడానికి లేదు కదా. ఎందుకు ఈ ఒక్కడికి నచ్చలేదు అనే దాని మీద మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది.
అయితే ఇక్కడ కూడా జగన్ గారు గెలుస్తారని చెప్పచ్చా వీళ్ళిద్దరి విషయంలో?
ఎట్లయినా కొంచెం జగన్ గారికి కొంచెం పై చేయ ఉంటుంది కదమ్మా. మరి ఇప్పుడు ఆయన లీడింగ్లో ఉన్నారు. ప్రజల యొక్క తీర్పు అంత ఇదిగా ఇచ్చారు. ఎవరు అవునన్నా కాదన్నా ఆయనకు ఒక తీర్పు ఇచ్చి ప్రజలు కూర్చోబెట్టారు. ఇప్పుడు ప్రజెంట్ నడుస్తూ ఉన్నాడు కదా ఆయన. మరి ఇంకొక పార్టీ రేపు ఎన్నుకుని ప్రజలు ఎన్నుకునేంత వరకు ఆయనదే కదా పై చేయి. మరి అలా కాదనడానికైతే లేదు కదా.
అవునండి.
కనుక ఇక్కడ పై చేయి కింది చెయ్యి అని నేను అట్లా మాట్లాడను. కానీ అన్నా చెల్లెల మధ్య ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అంటే ఒక తల్లి కడుపున పుట్టినటువంటి వాళ్ళు ఎవరూ ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. తక్కువ అనేటట్టయితే ఆయన చెల్లెలుగానే ఎందుకు పుట్టాలి, ఆమె ఇంకెక్కడో ఒక చోట పుట్టిండొచ్చుగా.
అలా అంటారా?
రాజశేఖర్ రెడ్డి బిడ్డలు అనేటువంటిది ఉన్నప్పుడు ఆడనా మగనా అనేటువంటిది పక్కన పెడితే ఇది రాజశేఖర్ రెడ్డి గారి బిడ్డలు అనేటువంటి ఉంటుంది కదమ్మా. దాంట్లో ఎప్పుడూ కూడా అది తేడా ఉండదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మనము ఏదన్నా చెప్తూ మాట్లాడుతున్నప్పుడు ప్రతి తల్లి హర్షించే విధంగానే మాట్లాడాలి కానీ ఇంకొక తల్లి మనసు నొప్పించే విధంగా ఎప్పుడూ మాట్లాడరాదు.
అంటే ఒకే ఇంట్లో.
ఉండొచ్చు కారణాలు ఏవో చిన్న చిన్నవి ఉంటాయి, బయటకు చెప్పలేనివి అనేకం ఉంటాయి. అవి అసలు కారణాలు చెప్పకుండా వేరే దాని మీద అంతర్గర్భముగా మర్మగర్భముగా మాట్లాడుతుండవచ్చును వాళ్ళు. అయితే రేపొద్దున అవి క్లియర్ అయ్యి సర్దుకున్నారనుకోండి, ఏముంటుంది?
ఏమీ ఉండదు.
ఈరోజు అన్నది కదా అన్న, అన్న మీద అంత ప్రేమ లేకపోతే ఆమె ఎలా తిడుతుంది, ఎలా చేస్తుంది అనడానికి నేను మీకు ఒక చక్కటి ఉదాహరణ చెప్తా.
చెప్పండి.
అర్జునుడికి ధర్మరాజు మీద విపరీతమైనటువంటి గౌరవము, ప్రేమ ఉన్నాయి. కానీ ఒకానొక సందర్భములో అది ఎక్కడో వేరే చోట ఉన్నది నిజానికి ప్రామాణికం. ధర్మరాజును చంపాలి అనేటువంటిది, అర్జునుడు చంపాలి అనేటువంటి ఇది వచ్చినప్పుడు అంత ప్రేమతో ఉండేటువంటి అన్నను ఎలా చంపగలడు అంటే చనిపోయేంతటి మాటలు మాట్లాడితే చంపినట్టే కదా అనేటువంటి భావనతో కొన్ని మనస్సు ఈ విరిగేటువంటి మాటలు మాట్లాడతాడు కొన్ని సందర్భంలో అర్జునుడు అని ఒక శాస్త్రంలో ఉన్నది. అలా మాట్లాడితే మనస్సు చంపితే చచ్చిపోయినట్టే కదా అనేటువంటి భావనతో శరీరాన్ని చంపకుండా మనసును చంపితే భౌతికంగా ఆయన అన్న ఉంటాడు కదా, ఆ కోరికతో మాట్లాడము విధిలేని పరిస్థితుల్లో అనడము అర్జునుడు జరిగింది అని ఉన్నది.
అంటే ఇక్కడ కూడా అదే జరుగుతుంది అంటారా?
ఏవో ఉంటాయమ్మా, అనేక రకాల కారణాలు ఉంటాయి కదా తల్లి. వాళ్లకు వాళ్లకు ఏమున్నాయో అన్నీ మనకు తెలిసి ఉండవు.
తెలిసి ఉండవు.
మనము జాతకాల ప్రకారముగా మీరు అడిగిన ప్రశ్న ఏమిటి, భవిష్యత్తులో కలుస్తారా?
రాజకీయ పరంగాను అలాగే బంధం పరంగాను.
రాజకీయ పరంగా కలవరు ఎలాగో అని మీరే చెప్పారు ఆన్సర్. నేను చెప్పడం ఎందుకు పండితుణ్ణి?
<laughs>
ఈ పార్టీ ఆ పార్టీ వ్యతిరేకమైనప్పుడు ఎలా కలుస్తారు? కలవరు. ఇక రక్త సంబంధము కాబట్టి రక్త సంబంధం ఎప్పుడైనా కలుస్తారు, కలిసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, కలుస్తారు.
అంటే మామూలుగా గురుగారు, ఇప్పుడు మామూలుగా ఒకే ఇంట్లో రెండు పార్టీలు అంటే అది వేరే విధంగానే ఉంటుంది. ఒకప్పుడు ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నప్పటికీ ఇప్పుడు వేరు వేరు పార్టీలు అయ్యారు. ఏమో మళ్ళీ చెప్పలేము, మళ్ళీ ఆవిడ మళ్ళీ ఇదే పార్టీకి రావచ్చేమో, వైఎస్ఆర్సీపీ పార్టీకి.
అమ్మా ఇప్పుడు ఏదైనా రావచ్చేమో చెప్పలేము, అదేం పెద్ద విషయం ఏమి కాదు. కానీ ఆమె దీంట్లోకి వస్తుందా లేదా పార్టీనే వద్దనుకొని అన్నకు నేను వ్యతిరేకంగా చేయడం ఎందుకు లేని మానుకుంటుందా ఏమిటి అనేటువంటిది ఆమె స్వనిర్ణయం. ఆమె నిర్ణయాన్ని మనం వేలెత్తి చూపించే ఇది లేదు. ఒకటి, ఈ రోజుల్లో అమ్మ భర్త ఒక పార్టీ, భార్య ఒక పార్టీ ఉన్నారు, లేరా?
ఉన్నారండి, ఉన్నారు ఉన్నారు.
ఉన్నారు కదా. మరి సాయంత్రం అయితే రాత్రి అయితే ఇంటికి ఇద్దరు వస్తున్నారు, ఇద్దరు లక్షణంగా కాపురం చేసుకుంటున్నారు, మళ్ళీ పార్టీల పరంగా పొద్దున్నే పోతున్నారు. పార్టీలను పార్టీలు తిడుతున్నాయి కానీ వ్యక్తులు తిట్టడం లేదు.
అవును,
ప్రజలు ఒక మనిషిని నమ్మి చేసుకుంటున్నంత కాలము ప్రజా తీర్పే ప్రామాణికం అవుతుంది తప్ప ఎవరెవరు బంధుత్వాలు అనేటువంటివి పెద్దగా ప్రామాణికం అవుతాయని నేను అనుకోవడం లేదమ్మా.
చూద్దాం గురుగారు, ఎన్నికలు కూడా వచ్చేస్తున్నాయి కాబట్టి ఏం జరుగుతుందో చూద్దాం. ధన్యవాదాలు.
మంచిది, జయం.